రామ రామ అయ్యో రామ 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 why Rama Rama. రాజుల వందే రానారేది రామ why Rama Rama. అయ్యో రాజుల వందే రానారేది రామ why Rama Rama. అయ్యో ఇక్కడికి దగ్గరనే రామ why Rama Rama. ఏ ఇక్కడికి దగ్గరనే రామ why Rama Rama. అయ్యో కొలుకు ముందు పుట్టినది రామ why Rama Rama. అయ్యో మరికొల్ల పూరినమ్మ రామ why Rama Rama. అయ్యో మారుకు ముందు పుట్టినది రామ why Rama Rama. అయ్యో మరికొల్ల పూరినట రామ why Rama Rama. Gollapuri పట్టణంలో రామ why Rama Rama. అయ్యో మరి ఎవరున్నారమ్మ రామ why Rama Rama. అయ్యో భూమితోడ పుట్టినాడు రామ why Rama Rama. అయ్యో భూపాల రెడ్డి రమ్మ రామ why Rama Rama. భూమితోడ పుట్టిండు భూపాల్ రెడ్డి, భూపాల్ రెడ్డి భార్య భూలక్ష్మమ్మ. అయ్యో భూలక్ష్మమ్మ కన్నా కొడుకు రామ why Rama Rama. అయ్యో అసుమాల రెడ్డి రమ్మ రామ why Rama Rama. అసుమాల రెడ్డి రమ్మ రామ why Rama Rama. అసుమాల రెడ్డి భార్య అనంతమ్మ, అనంతమ్మ కన్న కొడుకు శివసాని రెడ్డి. శివసాని రెడ్డి భార్య మాలికాదేవి, మాలికాదేవి అన్నది మర్యాద రెడ్డి చౌదరి. అయ్యో యాదిరెడ్డి భార్య అనే రామ why Rama Rama. ఇక అమ్మవారు నీలమ్మాదేవి రామ why Rama Rama. అమ్మవారు నీలమ్మాదేవి రామ why Rama Rama. అయ్యో కాపు తల్లి నీలమ్మాదేవి రామ why Rama Rama. కాపు తల్లి నీలమ్మ, నీలమ్మ కళ్ళ కొడుకు వారు అన్నదమ్ములయ్యా. అందరికంటే పెద్దోడు మోటారెడ్డి, మోటారెడ్డి భార్య కడకటాల వన్నె లెక్కమ్మ. అయ్యో అరువు కూడా పుట్టినాడు రామ why Rama Rama. అయ్యో అంశవంతుడు మల్లయ్యాడే రామ why Rama Rama. అయ్యో మల్లయ్య రామ రామ రామ. ఆరుగురు తోడ పుట్టిండు వంశవంతుడు మల్లయ్య. మల్లయ్య పుట్టినాడు పాడైన కొల్లపురికి పాడికి తెచ్చిండా. అయ్యో కూలిపోయిన కొల్లాపూరి రామ why Rama Rama. అయ్యో కుదిరిచ్చి కట్టినాడే రామ why Rama Rama. అగ్గులోల మండే కొల్లపురి పట్టాన్ని ముగ్గురు వసి కట్టిన భగవంతుడు మల్లయ్య. రారాజు మల్లయ్య భార్య ఇక్కడికి దగ్గర మానైందా దేవగిరి పట్నం లోపల కోనమ్మ సమ్మ కోనవారి మా సమ్మ కళ్ళ బిడ్డ. దేవగిరి పట్నం లోపల కోనమ కటాల పెట్టి అతని భార్య కోనవారి మాసమ్మ. మాసమ్మ కన్నది ఏనాడు పైన కాల పద్మాల దేవి. అయ్యో పద్మాల దేవి రమ్మ రామ why Rama Rama. Mallayya Mallayya మల్లయ్యో. అగో పద్మాల దేవిని కలియవానిండు దేవుడు. రక్క ఎల్ల పిలుస్తున్నదో అమ్మా. అయ్యయ్యో ఏ చెల్లెలా దాయి దాయి చెల్లెలా. ఏ దాయి దాయి చెల్లెలా దాయగల్లా చెల్లెలా. అయ్యో రామమ్మ నే చెల్లెలా దాయగల్లా చెల్లెలా. ఆరుగురు వెనక వచ్చింది కడకడాల వల్ల రక్కమ్మను నేనున్నా. అందరికంటే పెద్దదాన్ని మనందరికంటే చిన్నది పద్మాలదేవి. చెల్లెలాల మనమేమో నెత్తి మీద గంపలు పెట్టుకొని బురదలు బొర్రుకుంటా మనమో వెళ్ళెంబడబోతున్నాము. ఆరుగురానికి వచ్చింది కుప్ప మీద వచ్చాడా సమితి. అది ఏనాడు టుంగుటి ఎల మీద ఉసువని తులభారం అవుతున్నది చెల్లె. ఆరుగురు వెనక పుట్టిండు మల్లిగాడు, ఏకంత మల్లిగాడు. ఆరుగురు వెనక పుట్టినోడు అత్తారు సెంటు కొట్టుకొని కసిరి మీద కూర్చొని కలము చేత పట్టి రామరామ అనుకుంటా రాజ్యం వెళ్తుండు. మన మొగళ్ళున్నారు వారి తల పండు అంటూ ఈ మంద పెళ్లి తల్లల పెట్ట ఒక్క వలగ దాగుడు ఎల్లెలు కల వండు. పొద్దుందాకా పోతారు బురదలల్ల బొర్రుకుంటా బొర్రుకుంటా ముళ్ళు గట్ట పట్టి ఎట్ల ముట్లు పొడుచుకుంటా ఇంటికొచ్చి కడుపు నిండా తింటారు, ఎల్లెలు కల అంటారు. వీడికి నాకు లగ్గం అయి ఆరు సంవత్సరాలు దాటింది. వాని తల పండు వాళ్ళకు ఓ పిల్ల ఓ నల్ల ఓ తెల్ల ఒక్కడను
అంటే ఏం లేదా నీకు?
ఏం పాడుపడ్డది ఓ మై. ఆరుగురు పుట్టినోడు ఏకంత మల్లిగాడు రామరామనుకుంటా రాజ్యం ఎట్లా వారేరుతాడు.
మన మొగోళ్ళేమో నందగిట్ట రాగల్లల్లా బురదలల్లా బొర్రుకుంటే వ్యవసాయాలు వాళ్ళు ఎట్లా ఎత్తరు చెల్లెలాలా. అందుకొరకు చెల్లెల్లాల ఎల్ల ఒక్క మాట చెబుతున్నా, మొగోడు లంగ గాని, మొగోడు దొంగ గాని, మొగోడు పచ్చి తాగుబోతోడు గాని, మొగోడు తిరుగుబోతోడు గాని వాణ్ణి చక్కగా దిద్దుకునేది ఆడతానితోనే సాధ్యం అవుతుంది. ఐని బైరి చేసి బైరిని బట్ట చేసి అంటబెట్టి నాకేం తెలియదు నేను అడిగి చేసేది. చెల్లె మంచి మొగోడిని పచ్చి తాగుబోతోని చేయాలంటే ఆడలతోనే అవుతుంది. ఆ తాగుబోతోని మొగోడిని మంచిగా దిద్దానంటే ఆడదానితోనే అవుతుంది. కింగు కింగు కింగ్ అటువంటి మొగోడిని కొంగు పట్టుకొని తింపేదంటే ఆడదానితోనే అవుతుంది. అందు గురించి చెల్లెళ్ళు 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 ఒక మాట చెబుతున్న చెల్లెళ్ళాల ఎల్లవన మొగళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత అయితే వాడిని ఎక్కడెక్కడ అడగన్నా తెలుసాయ చెల్లెలా?
ఎక్కడెక్కడ అడగాలి?
అయితే మొగళ్ళు మనకి ఎక్కడ దొరుకుతారు? అయితే ఫుడ్ కన్నో లేకపోతే బెడ్ కన్నో దొరుకుతారు. అందుకొరకు చెల్లె నీ రూములకు నీ మొగన్ని తోలుకో నువ్వు, ఇక నా రూములకేమో నా మొగన్ని తోలుకొని పోతా. అయ్యో మూతి పొట్లు మనము మనం నావడవాలి, మూతి పొట్లు మనము మనం నావడవాలి, మూతి పొట్లు పడుచుకుంటా చెల్లె ముచ్చట్లు చెప్పాలి చెల్లెల్లారా. అయ్యో ఎన్నెళ్ళు ఉన్నా ఎరు తప్పవదు, ఎన్నెళ్ళు ఉన్నా ఎరు తప్పవదు, అయ్యో నూరెన్నో ఉన్నా సాగు తప్పవదు, ఇక ఏరన్నా బంధము ఏర్పడవాలే, అయ్యో ఏరన్నా బంధము ఏర్పడవాలే. అయ్యయ్యో రే చెల్లెలా దాయి దాయి చెల్లెలా, దాయి దాయి చెల్లెలా దాయ గల్లా చెల్లెలా. మూతి బొట్లు పడుచుకుంటా ముచ్చట్లు చెప్పుకుంటా నీ మొగని నీ శైలిలో పెట్టుకుని నా మొగని నా శైలిలో పెట్టుకుంటా. ఇన్నొత్తుల కోరే ఆకిలు నూకిన సార్బులు తల్లే ముగ్గులు వేసిన బోళ్ళు బోకెలు తోమిన చెల్లె. కానీ ఇయ్యాల నుంచి చెల్లె ఆకిలు నూకుడు అంతే పెట్టాలి, బోళ్ళు తోముడు అంతే పెట్టాలి, అన్న మండుడు అంతే పెట్టాలి, వంతుల సంసారం కావాలి. ఏమంటావు అద్దాల బుజ్జి, ఏడాది చిన్న అయితే పాలు చిన్నదవుతుందా? అవుతుందా? అయ్యో దాయి దాయి చెల్లె దాయగల్లా చెల్లె, చెల్లె ఇక మన మొగళ్ళు వస్తారు. మన మొగళ్ళు వచ్చినాక నీ మొగని నా దగ్గరకు తోలు, నా మొగని నీ దగ్గర తోలు.
గట్టవద తిర్రమరవ దాం కాదే
అయ్యే పిచ్చిదాన నీకు అనుమానం వచ్చిందా? గట్ల కాదు, దాని మొగడు నాకు మరిదవుతాడు. మరిదంటే కొడుకు లెక్క, నా మొగడు దానికి బావ అవుతాడు. బావ అంటే తండ్రి లెక్క. అయితే నా మొగని నేను కొట్టచ్చు, తిట్టచ్చు, వాడు నా మీద గురికత్తడు కొడతాడు. అయితే నా మరదళ్ళు కొడతాడా?
కొట్టాడు.
అయ్యో చెల్లి లెక్క కాదా అని అట్లా చూస్తాడు. నా దగ్గర గురికత్తాడు మరిది, నా మీద చేతెత్తాడా?
ఏయ్యాడు ఏయ్యాడు.
అయ్యో నా కొడుకు కాదా ముచ్చట్లు చెప్తాడు గట్ల అన్నదా.
అబ్బా నువ్వు ఈతలు పడ్డదా?
ఎప్పుడు అపార్థం చేసుకుని ఎప్పుడు ఇవే ముచ్చట్లు. ఆ రూట్ ఎడుకున్న లంజలకైతే గిట్ల అనుమానం వస్తుంది.
మాకు అసలు గుణాలు లేవు, మాకెక్కడి.
అవు మీకు చెల్లెళ్ళు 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 చెల్లెళ్ళు. ఇక మన మొగళ్ళు పొద్దుందాకా పుట్టెడు కట్టం వేసి బురదల బొర్రుకుంటా ఇంటికి వస్తారు చెల్లెలా. ఇంటికి వచ్చినాక చెల్లె మన మొగళ్ళకు దానాలు వహించాలి, మన మొగళ్ళకు కడుపు నిండా అన్నం పెట్టాలి. అన్నం పెట్టినాక చెల్లె మన రూములకు తోలుకోవాలి. మూతి పోట్లు వరుసుకుంటా ముచ్చట్లు చెప్దామని మనసులో పెట్టుకుండ్రు. ఓ రామ రామ, వీళ్ళ సంగతి ఏమో ఇక్కడ ఏడులో ఇళ్ళల్లో ఉండంగా నా నందగిట్ట నగల్లా గురుడు. అగో ఆరుగురు మొగళ్ళ సంగతి మరి ఎట్లా ఉన్నది? ఓ రామ రామ, నందగిట్ట రాగల్లా ఆరుగురు మొగళ్ళైన గాని, అగో నందగిట్ట రాగల్లా ఆరుగురు మొగళ్ళు ఇక్కడ ఏడులో ఇళ్ళ కోతమా అని అగో ఇళ్ళ తొవ్వలు పట్టుకొని బయలుదేరి వస్తుండ్రు. ఓ పెద్దలారా కానీ ఆరుగురు మొగళ్ళు గురుడో నందగిట్ట రాగళ్ళు పనిచేసి కొల్లాపురి పట్టం రానే వస్తుండ్రు నాయనా. కొల్లాపురి పట్టం తోవలు పట్టుకోని
అగో ఆరుగురన్నగల్లు గానాది కాలం లోపల కొల్లాపూరి పట్టం లోపల కోగులాది కొల్లపూరి కొల్లపూరి పట్టం లోపల ఏమిరా తమ్ములాల లోగిళ్ళ బేడికెళ్ళి పోయి కడుపు నిండా మన కవలవ తన్నవు తిని ఎప్పటివరకైనా మళ్ళీ నల్లగిట్ట రాగలకు వస్తావారి వాళ్ళు వారి ఊరన్నారమ్మూరమ్మ రామో రామ. ఏలు వారి ఊరన్నారమ్మూరమ్మ రామో రామ. ఎల్లబట్టి రామో రామ. అది నాలుగు మేడలు ఎల్ల అక్క మేడలు ఎల్లబట్టి రామో రామ. అది ఏడేడు మీటర్లు మేడలా ఏడేడు మీటర్ల మేడ లోపల కలియేడు మేడ లోపల కైన గాని ఆరుగురు అన్నగల్లు ఏరు వద్దనే ఉన్నారమ్మా.
వాళ్ళు లోగిల్లారే వేడికత్తరే రామో రామ, లోగిల్లా వేడికత్తరు రామో రామ. బాబా నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ బాబా నీకు ఎవరున్నారే బాబా వన్నదక్క. అయ్యో రామమ్మ బావనే బాబా రాఘవా. చెప్పిన కదనే
అయ్యో రాజు రాకల్లే తోనుకుడేనా నీ తల పండవలగా పాడుకావు.
తొవ్వలో
ఒక్కొక్క మొగళ్ళని చూస్తే పుట్టడు సంబరం అనిపిస్తుంది అమ్మతోడు.
నీ మొగం చూస్తే
ఈ బాడకావని చూస్తే కుంట పెట్టబుద్ధి అవుతుందండి.
బాబా వన్నదక్కమ్మ
అంతే ఆడ సాపు లేదు కదా లంచ కొడుకు అరవై సాపు అంటాడు. వీడు తల పండవారు లగ్గం లగ్గం వీడికి ఆరేళ్ళు దాటిపోయింది.
అరల సాబెట్టి ఎవరు లేపనన్నా బాబా
ఓ పిల్ల ఓ చెట్టు చెట్టు చూసుకొని పళ్ళు ఎడక బుక్కినట్టు అయింది నా బాబు.
ఏం చేద్దామే బాబా, ఎవలా
ఇంటి దేవుడు మంచిగా ఉంటే ఏమవుతుంది?
ఆ
ఎవలాడ పోతే ఎవలాడ ఉడతారంటే బస్ కిరాయికి భయపడుతున్నావు, నాకు బస్ కిరాయి పెట్టకపోతే నీకు ఫ్రీ ఏనా టిక్కటు
ఎన్ని గుళ్ళు తిరిగితే ఏంది, ఎన్ని గోపురాలు తిరిగితే ఏంది, అసలు ఇంటి దేవుడు సక్కనోడైతే ఏ దేవుడు ఎందుకు పనికొస్తాడు? ఇక రా ఇక రా కిర్రికి అయ్యో అదే కనపడితే ఏందిరా పొచ్చాడు.
వచ్చడానికి చేసి చేసి
అయ్యో సారి ఏ టెంట్ లేదు బిడ్డు,
కష్టం చేసి ఇంటికి అత్తే తిందు రావయ్యా అనాలి. కానీ వ్యవసాయం చేస్తలేవా?
ఏం కట్టని చెప్తున్నావు? అయ్యో లేకినవానికి పోకడ ఎక్కువ ఇది లేచి లేచి కోసి పెట్టినట్టు అర్థం ఎందుకు?
వాడు అటుకనే పెట్టాడు లేచి లేచి గట్ల.
అయ్యో నా కట్టం నీదో కట్టమా, నీదో లెక్కనా, నీదో తరమా?
ఇలా అన్నదమ్ముడు చేస్తలేరు వీళ్ళు.
వీళ్ళ నాకంటే ఎక్కువ వనాదుడా, నాకెవరున్నారే వనాదుడా, నానాదుడా, చెప్పుతున్న మాటలే వనాదుడా, నానాదుడా, ఎవరందరూ వనాదుడా, నానాదుడా. నాదా మోటారెడ్డి అందరికంటే మొదలు పుట్టింది ఆయనకి చీర పుట్టింది.
ముఖ్యమంత్రులు మల్లారెడ్డి వాడు వెనక సీరే పుట్టిండే అదిగో వాడే.
ఆ
నేను మోటాడేటి
నువ్వా? నీ ముఖమే చెప్తుందిరా నల్ల ముఖపు లంచ కొడుక. ఎవరా నిన్ను గిట్ల నిన్న మునిమని చెప్పింది కదా?
ఎవరు
ఈ తిరుపతి గిట్ల ఏమన్నా చూసుకున్నారు నిన్ను?
చూసుకోలే అట్లా చూసుకుంటా. మొగడా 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 అంటే వీడు మొగడ మోటాలు రేటు అంటే అబ్బా నేనుండగా నేనుండగా అమ్మ నువ్వు కూడా నేను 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 నేను
నువ్వా నువ్వా నా ఏమిటయ్యా ఎందుకు అని అయినా కానీ నేను చూస్తా లంజ కొడక ఎన్ని సంగతి చెప్పు. నీ పండు వలగా నీ కన్నె ఉప్పుతో వయ్య లంజ కొడక, నీ తలపండు వలగా నీ తలపండు తల్లల్లో పెట్టా. లంజ కొడక, ఎవర్రా నీకు పొక్క వలగా పోసింది? ఆ పోసిన వాడికి వాళ్ళరా అంటాను.
బట్టలు సాప అవుతున్నాయా? బట్టలు సాప అవుతున్నాయా?
అవుతున్నాయి.
బండ బండి ఉండేది, బండ సాబెత్తావా అని అడుగుతుంది.
అరవై ఉందా నీకు? సిగ్గుందా? మానయ్యనాడు నందగిట్ట రాగలల్లా ఎట్ల ముట్లు పడుచుకుంటా బురదల బొర్రుకుంటా మీరున్నారు. ఇంటికాడ ఆకిలు ఇప్పుడు సానుభూతల్లుడు ముగ్గులేసుడు, మోటు మోటు పనులు చేసుడు మావంత అవుతుంది. తుంగుటి ఏళ్ళ మీద కూర్చొని తులభారము కూడా పద్మాలదేవి అంత అవుతుంది.
మొన్న రాయి ముద్దు ఇచ్చిన రాయి ముద్దు.
ఏంది రాయి ముగ్గు? రాయి ముగ్గును లంజ కొడుకు ఏ ముగ్గు ఏర్పడితే మూతగల్ల పాడు కావు. ఏం చేస్తుంది? అతని ముగ్గు అతని లెక్కదు పో. ఏమిటయ్యా నాదుడానే ఓ నాదుడా, ఏమిటయ్యా నాదుడానే ఓ నాదుడా. నాదా ఎన్నేళ్ళు ఉన్న మనిషికి ఏరు తప్పదు, నూరేళ్ళు ఉన్న మనిషికి సాగు తప్పదయ్యా. అయ్యా అందుకొరకు నాదుడానే ఓ నాదా. పొత్తులుంటే పోరు బలం ఎన్నొత్తులున్నా ఏరుపడితే మేలయ్యా. అయ్యా ఏరన్న బంధమయ్యా ఓ నాదా, అయ్యా ఏరన్న బంధమయ్యా ఓ నాదా, ఏరన్న బంధం మనకు ఏర్పడాలి నాదా అని ముద్దిపోట్లు వరుసుకుంటే ముచ్చట్లు చెబుతుండ్రు వారు రక్క ఎల్లెళ్ళు. పొద్దు వెళ్ళలేసినాక నాదా, నిన్న మొన్న ఆవుల పాలు విండిండ్రు, గోవుల పాలు విండిండ్రు, ఇవాళ ఆవుల పాలు మళ్ళీ గాడే విండాలి, గోవుల పాలు మళ్ళీ గాడే విండన్నయ్యా. నిన్న మొన్న మేమే ఆకిలు నూకినాం, సాలుముల తల్లినాం, రంగేరి ముగ్గులు కొట్టినాము. ఇవాళ పద్మాలదేవి ఆకిలు నూకి సాలుముల తల్లి ముగ్గులయ్యాలే. అదివరి దాకా తీసేది లేదు, కడప అవతల కాలు పెట్టేది లేదు అని మూతిపోట్లు పడుచుకుంటా ముచ్చట్లు చెబుతుండ్రు. కానాడు ఆరుగురక్క ఎల్లెల్లో ఎంత పాటి మగోడైతే ఎండిపోతుందాక మంద పెళ్ళి ఉండి గజ గజ గజానికి అని అరవై పెద్ద మనుషుల పని అయ్యని పందులకు అని అరవై మందిలో ఆట ఆడిచ్చిరా అని అందరిని చూస్తే గజ గజ అనిపిస్తాడు గాని ఇంటికత్తే పెళ్ళాన్ని చూస్తే పీరానికి నట్టే అనుస్తాడు. మూతిపోట్లు వడుసుకుంటా ముచ్చట్లు చెప్పుకుంటా ఎవల రూములల్ల వాళ్ళున్నారయ్యా ఓ రామ రామ. తెల్ల తెల్లవారుతున్నది, కోయిలలు ఊసి కోరెల్లి తెల్లారి అవసలు ఊసేల వేణు తెల్లారడమ్మా. బుడగల ఊసింది భూలోకం తెల్లారుతున్నది, కరగోళ్ళ ఊసింది కడలెల్ల తెల్లారబట్టెనా. నా ఆవులా దొడ్లల్లావులు వర్రబట్టెరా దేవుడు. లాగలకు పాలు లేకవో అంట ఉన్నాయో అమ్మా. ఏడులో ఇళ్ళ నీలమ్మ దేవి లేచి చూసేవరకల్లా నైమునాలు కొట్టి దాటిపాయ భగవంతా. నిన్న మొన్ననేమో నా ఆరుగురు కొడుకులు ఎప్పుడో లేసి ఆవుల పాలు విండి గోవుల పాలు విండి లాగలావుల కప్ప చెప్పేటోళ్ళు. ఏమైందో ఎల్ల ఏమది వారం వచ్చిందో నా కొడుకులు ఎందుకు లేత్తలేరా నీ కాపు తల్లి నీలమ్మ నీలమ్మ కాపు తల్లి నీలమ్మ నీలమ్మ. రండి రండి కొడుకులాలా కొడుకులాలో, ఏమి రోరి కొడుకులాలా కొడుకులాలా, అయ్యో రండి రోరి కొడుకులాలా కొడుకులాలో. పెద్ద కొడుకు మాలు గాడికి వచ్చింది తర్వాత కొడుతున్నది తలుగుతుంది, ఇలాగలా ఉసురు తలుగుతుంది. ఆవుల పాలు విండాలే గోవుల పాలు విండాలని కాపు తల్లి నీలమ్మ తర్వాత ఎప్పుడు కొడుతున్నదో. గుసగుస రస రస సప్పుడు వినబడుతున్నది, డోరు తీస్తలేరమ్మా. అయ్యో కప్పుడు నీలమ్మ నీలమ్మ జాలిగుండె తల్లమానే నీలమ్మకు జాలిగుండె చల్లవారి గుండెలకు పిల్లవన్నై కార్యాలు చల్లవన్నయి. గప్పుడు కాపు తల్లి నీలమ్మ నడిపి కొడుకు దగ్గరికి వచ్చింది, కొడుకు లేపుతున్నది. ఆరుగురు కొడుకులు ఏ కొడుకు దగ్గరికి పోయినా కొడుకులు లేత్తలేరే అవ్వా. ఇళ్ళల్ల రసరస గుసగుస నిలబడుతున్నాయి కానీ కొడుకులు లేత్తలేరు. గప్పుడు అనుకున్నది నీలమ్మ దేవి, నా కోడల్ని ఎల్ల మనసులా ఏదో పెట్టుకున్నారు, నా కొడుకుని మనసులో ఏదో పెట్టుకున్నారు అని. నా కొడుకులారా మల్లయ్య మల్లయ్యో మల్లయ్య మల్లయ్య, ఆరుగురు అన్నగల్లు నా కొడక, మరి కొడక నా కొడక మల్లయ్య, నువ్వు పుట్టక ముందుకు కొడుకు నెల్లి కూర నెపం అయింది, బొద్ది కూర భోజనం అయింది, దూపలైతే పచ్చాకు తిన్నవు రా మల్లయ్య. కొడకను ముట్టినంకర కొడక ఎండి బంగారం పెరిగింది కొడక, ఆ గులోల మండే కొల్లపురి పట్టాన్ని ముగ్గులు వేసి కట్టినవర కొడక మల్లయ్య. ఆరుగురు అన్నగల్లు నా కొడుకు మనసులో పెట్టుకొని నా కొడక ఆవుల పాలు విండుతలేర్రా కొడుకు నా కొడక మల్లయ్య. ఇప్పుడే ఆవుల బేటి పోయి ఆవుల పాలు విండి కొడక లాగల ఆవుల కప్ప చెప్పిరా మల్లయ్య. కొడక మల్లికార్జున, అయ్యయ్యో నీ ఆరుగురు అన్నగాళ్ళ మనసు లోపల ఏదో దుర్బుద్ధున్నది, కానీ తెల్లారిన తర్వాత నీ అన్నగాళ్ళు పిలుచుకొని నీ వదిన పిలుచుకొని అరుచుకుంటా గాని ఆవులు ఆ మూగ మూగ జీవుల మనకెందుకు కోస కొడక వెళ్ళిపోయి ఆవుల పాలు విండి దాపోర మల్లయ్య.
ఆవుల పాలు విండి కత్త గోవుల పాలు విండి కోరు వత్త తల్లి నీలమ్మదేవి బాధపడబోకే అమ్మ. ఆరుగురు అన్నగల్లు లేరా, ఇలా ఆరుగురు వదిలేలు లేరా ఇంటి లోపల. కొడకావలు లేతలేరు రా కొడక మల్లికార్జున పిండిక రాబోర కొడక ఆవుల దొడ్డల్లా మరి ఆవుల దొడ్డల లోపలైన గాని పెండ తీసుకొస్తా లాగల కోసం మనకు జరుగుతుంది రా కొడక అనవల కంగరి. ఆ మల్లికార్జునుడైన గారి మా నీలమ్మ బాధపడబోకే అమ్మ, నువ్వు ఎడవకమ్మా.
కొడక
ఎలా ఆరుగురు అన్నగల్లు లేవకపోతే ఎలా ఆవుల పాలు విండి కోరు వత్తలేరు. ఆవుల పాలు విండి కోరి గోవుల పాలు విండి కోరి ఎప్పటోల రాజుల కసిరి మీద కోగురా కొల్లపూరి బట్టము లోపల కసిరి రాజ్యం వెళ్తానంటున్నాడు గా యొక్క మల్లిరెడ్డి చౌదరి. ఏడు దేవరాజు మల్లన్న దేవుడు మల్లన్న, అయ్యా దేవరాజు మల్లన్న దేవుడు మల్లన్న, అది ఆవుల దొడ్డ పోత ఉన్నదే దేవుడే. ఆవుల దొడ్డల్లకైన గారి గోవుల దొడ్డల్లకైన గారి గానాడు మల్లరెడ్డి చౌదరి వెళ్ళిపోనే వచ్చనమ్మా. ఈ ఎన్నడు విండలేదు మల్లరెడ్డి, ఎన్నడు పాలు విండలేదు, ఎన్నడు పెండ తీయలేదు. గానాడి కాలము లోపల నా తల్లి నీలమ్మ కలకల కలకల ఏడుతుంది. ఆరుగురు అన్నగల్లు ఆరుగురు వదినలు ఎవరేరాని నా కొడక, ఆరుగురు తోడబుట్టెవరు అవశమంతులు మల్లరెడ్డి నా కొడక, నీకంటే ఎక్కువ నాకెవరు నా కొడక, నాకంటే ఎక్కువ నీకెవరు కొడక. ఆవల పాల విండుకరాల కొడక, ఆవల గోస లాగల కోస మనకు జరుగుతుంది నా కొడక అనగానే అయ్యో పాలు కూడా పాలు విండుతున్నాడు మల్లరెడ్డి చౌదరి గానాడి కాలము లోపల ఆ దొడ్డల్లా పిండ తీస్తున్నాడు మల్లరెడ్డి అయినా గాని. అయ్యో ఆవుల పాలు విండరా గోవుల పాలు విండరా, ఆవుల పాలు విండరా గోవుల పాలు విండరా, ఆవుల పాలు గోవుల పాలు విండుకోని గానాడి కాలము లోపల ఆ దొడ్డలైన గాని పెండ తీసుడు వంతు పెట్టింది బాబగారి వన్న రక్కమ్మ కాబట్టి ఆవుల దొడ్డల గోవుల దొడ్డల పెండ తీసుడు మల్లరెడ్డి అయినా గాని. ఎప్పటోరే దేవుడు ఆ దేవుడు ఎప్పటోరే పాలు విండుకోరి గానాడు దొడ్డల్ల పెండ తీసి గానాడు రాజుల కసీరి మీద మరి సిలికల బాయిరాలు శివలచ్చ వెయ్యి వంశల కోయిరాలు కొన్ని లక్షల ఆవుల పాలు విండుకొని దొడ్డల్ల పెండ తీసి రాజుల కసిరి ఎర వచ్చిండు. రామరామని కూడా రాజ్యం వేడుతున్నాడు గానాడి కాలము లోపలే.